వేదిక పైన ఆసీనులైనటువంటి మన బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ జడ్పీటీసీ శ్రీ మాణిక్యం గారు, యువకుడు శ్రీ చెన్నా
తీసుకోవచ్చు. మరి తప్పకుండా ప్రతి గ్రామానికి ఇచ్చే టార్గెట్ మీరు ఇచ్చిన వాగ్దానాలు తప్పక నిలుపుకొచ్చే బాధ్యత ప్రతి గ్రామంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పక తీసుకోవాలి. ఎందుకంటే ఎవరో మేము మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆ రోజు చంద్రశేఖరరావు గారు ఉన్నప్పుడు కరోనాలో కూడా రైతు బంద్ చేసిన.
టిఆర్ఎస్ పార్టీ పుట్టినరోజు మనం 2001లో టిఆర్ఎస్ పార్టీ పుట్టింది 27 ఏప్రిల్ నాడు. 25 సంవత్సరాల్లో మనం అడుగు పెడుతున్నాం. కాబట్టి మన మాజీ ముఖ్యమంత్రి గారు దేశంలోనే రైతు పక్షపాతి అని పేరు తెచ్చుకున్నటువంటి పండుగ జరుపుకోవాలి అని నిర్ణయం తీసుకోవడం జరిగింది. వస్తుంది, మేము కూడా టీఆర్ఎస్ వస్తుంది, నేనే గెలుస్తా అనుకున్నా కాబట్టి అప్పు సప్పు తెచ్చి మీకు డబ్బులు ఇచ్చా. 9 నాడే, డిసెంబర్ 9 నాడే రేవంత్ రెడ్డి 2 లక్షల రుణమాఫీ చేస్తానంటుండు. 50,000 కోట్లున్నాయి రైతుల అప్పులు బ్యాంకుల్లో. ఎక్కడి నుంచి తెస్తాడే వచ్చిందాడే? అన్ని పైసలు బ్యాంకులో ఉంటే మేము మనం ఇయ్యలేకపోతుమా? ఇది శుద్ధ అబద్ధం అని ఎవడన్నా చెప్పినా, నేను చెప్పినా, మీరు చెప్పినా. ఈ రోజు చేసింది 16,000 కోట్లే జమైనే చెప్తున్నా. నాకు మాఫీ 21,000 కోట్లు అంటున్నాడు, కేవలం 16,000 కోట్లే పోయింది. ఇక పేర్లు పోయినాయి కానీ పైసలు వచ్చేస్తాయి. 50,000 కోట్లు 9వ తారీఖు డిసెంబర్ రాగానే జెండా పెట్టగానే బ్యాంకులో వచ్చే కోటిన్నర మంది మహిళలు ఉన్నారు. 2500 ఎంబడి అందరికి అకౌంట్లో వేస్తున్నారు ఆడవాళ్ళందరికీ. కోటి 50 లక్షల మంది 2500 ఎంబడి లెక్క చేయండి. అవునా కదా? ఇన్ని వాగ్దానాలు ఇచ్చినావు, నీకు రాష్ట్ర ఆదాయం మీద అవగాహన లేకైనా ఉండాలి.
ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు ఉన్నది, ఎంత మిగులుపాటు ఉంది, మనం ఇచ్చే వాగ్దానాలకు ఎంత డబ్బు కావాలి, ఉందా లేదా, చేయగలుగుతామా లేదా, ఏం లేదు. చెప్పనైతే చెప్పుదాం, అధికారం వస్తుంది, వస్తే మాత్రం అప్పుడు సంగతి అప్పుడు చూద్దాం, మనకు వచ్చేటట్లేదు, లేదా కేసీఆర్ వస్తాడని దొంగ వాగ్దానాలు, పచ్చి మోసాలు దగా చేసింది. పచ్చి మోసాలు. ఇంకా అనుకుంటూనేమో ఇంతెందుకే, ఒక్క రైతు బంధు డిసెంబర్ నుంచి ఎన్ని వాయిదాలు పెట్టిండే? ఎన్ని చరిత్రలో ఏ ముఖ్యమంత్రికి ఇటువంటి అవమానం, భాష అవమానం కాదు, ఆయన చేసిన దాని ఫలితం జరగదు. అటువంటి ముఖ్యమంత్రి మనం రజతోత్సవ సభ విజయవంతం కావాలి. కావాలంటే మన దగ్గర నుంచి 10,000 మంది లెక్క పెట్టినట్టు హెడ్ టు హెడ్ కౌంట్ చేస్తే కూడా వెళ్ళాలి.
Audio Jungle.